ఓం నమః శివాయ.
సత్యం జ్ఞానసుఖస్వరూపమబలం క్షీరాబ్దిమధ్యస్థితం యోగారూఢమతి ప్రసన్నవదనం భూషా సహస్రోజ్వలం త్రక్షం చక్రపినాకశాభయహరాన్ బిభ్రాణమర్కచ్చవిం చిత్రీభూతఫణీందవిందుధవలం లక్ష్మీ నృసింహం భజే. నరసింహావతారం భాగవతంలో ఈ యొక్క నరసింహావతారాన్ని గురించి చాలా విశేషంగా చెప్పబడింది. ఏమిటి నరసింహావతారంలో గొప్పతనం అంటే, నరమృగాకారావతారో హరిహి. హరి అనేటువంటి శబ్దానికి విష్ణుమూర్తి అని, నరసింహుడని, ఆంజనేయుడని, గరుత్మంతుడని అనేక నామాలు ఉన్నాయి. అటువంటి ఈ హరి దశావతారాల్లో, మత్స్యకూర్మాది అవతారాల్లో ఈ నరసింహావతారానికి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చాడు. ఈ హిరణ్యకశిపుడు అనేకమైనటువంటి వికృతమైనటువంటి అవతారాలని, ఆ అవతార విశేషాల్లో తన యొక్క మరణానికి సంబంధించి అనేక వికృతమైనటువంటి కోరికలు కోరేట బ్రహ్మదేవుణ్ణి. మరి అసలు ఇక్కడ గొప్ప విషయం నరసింహావతారాన్ని గురించి తెలుసుకోవాలి అంటే మనం విష్ణుమూర్తి యొక్క దశావతారాల యొక్క విశేషాన్ని మన హైందవ ధర్మంలో ఒక్క మూర్తికే మనం ఒక విష్ణుమూర్తిని ప్రధానంగా తీసుకుంటే మనం శ్రీరామనవమి చేస్తున్నాం, కృష్ణాష్టమి చేస్తున్నాం, అట్లాగే వెంకటేశ్వర స్వామికి శ్రవణ నక్షత్రం కళ్యాణం చేస్తున్నాం, నరసింహ జయంతి వస్తే నరసింహ జయంతి చేస్తున్నాం. ఇన్ని పండగలు, ఇన్ని పూజలు, మీరు దీనికి అంతటికి కూడా డబ్బులు దుబారా చేస్తారు, మీరు పండగలు ఎక్కువ, మీకు పూజలు ఎక్కువ, మీకు దేవుళ్ళు ఎంతోమంది అని చెప్పిన చాలామంది విమర్శిస్తూ ఉంటారు. ఇక్కడ విశేషాన్ని తెలుసుకుంటే మనకి మానవ జన్మలో ప్రతి ఒక్క మానవుడికి కూడా తన యొక్క ఉన్నత స్థాయికి వెళ్ళటానికి ఆటంకాలు కలిగించేటువంటి అరిషడ్ వర్గాలు, 6 శత్రువులు ఉన్నారట. ఏమిటి 6 శత్రువులు అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములు అనేటువంటి 6. ఈ 6 ఏవైతే ఉన్నాయో ఆ శత్రువులు, 6 శత్రువులు కూడా రాక్షసుల రూపంలో, అసురుల రూపంలో వచ్చాయి. వాడు అడిగేటువంటి వికృతమైనటువంటి కోరికలకి ఆ వికృతానికే వికృతం కలిగించేటువంటి, అంటే మృత్యువుకే మృత్యువుని కలిగించేటువంటి, మృత్యువుకే భయాన్ని కలిగించేటువంటి అవతారంట నరసింహావతారం.
ఏమిటి? ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుర్నమామ్యహం అంటాడు. అంటే ఆ ప్రహ్లాదుని అడుగుతూ ఉన్నట్ట, ఏమయ్యా నువ్వు హరి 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 అని చెప్పిన నిత్యము కూడా హరినామస్మరణ చేస్తున్నావు, ఆ శ్రీహరి కంటే గొప్పవాణ్ణి నేను, నన్ను ఎందుకు నువ్వు స్మరణ చేయట్లేదంటే, ఏమయ్యా నువ్వెక్కడ గొప్పవాడివి, నువ్వు అంతా కూడా రాక్షసాంశతో అసుర సంపదతో ఉన్నావు, ఆసురీ సంపదతో ఉన్నావు, నీ కళ్ళు మూసుకుపోయి ఉన్నాయి, హరిభక్తి కంటే మించింది లేదు అని చెప్పిన తన తండ్రిని ఎదిరించినటువంటి ఆ ప్రహ్లాదుణ్ణి ఆ సభాస్తంభంలో నువ్వు నీ హరిని చూపించగలవా అని చెప్పి అడిగాట. మరి ఆ హిరణ్యకశిపుడు కూడా బ్రహ్మను కోరుకున్నట్ట, నన్ను సంహరించాలి అంటే వాడికి పుట్టుక ఉండకూడదు, వాడు అప్పుడు పుట్టకూడదు, తల్లికి పుట్టి పెరగకూడదు అని చెప్పినండి. మరి పుట్టుక ఉండకుండా మనిషి కనిపించాలి. ఎట్లా కనిపించాలి? నువ్వెక్కడున్నావో నేను చూడాలయ్యా అని చెప్పని వాడి మృత్యువుని వాడే కోరుకున్నట్ట హిరణ్యకశిపుడు. నా మృత్యువును చూపించు, ఎక్కడున్నాడో నేను వాడిని సంహరించాలి అని చెప్పినని ఎప్పుడైతే ఆ హిరణ్యకశిపుడు కోరుకున్నాడో, ఆ సభాస్తంభాన్ని ఎప్పుడైతే తన యొక్క గదాఘాతంతో కొట్టాడో, ఆ గద ఘాతం జరగంగానే ఆ స్తంభంలోంచి ఆవిర్భవించేట అనేకమైనటువంటి ఆ సహస్రోజ్వల స్వరూపంతో తన యొక్క నఖాలు అంటే గోర్లు ఏవైతే ఉన్నాయో ఆ గోర్లంతా కూడా వజ్రఘాతంగా అంటే వజ్రాయుధానికంటే 1000 రెట్లు బలంతో కూడి ఉన్నాయట. మరి ఆ హిరణ్యకశిపుడు కోరుకున్నట్టండి, నాకు ఎటువంటి అస్త్రశస్త్రాలతో కూడా మరణం ఉండకూడదు, ఎటువంటి ఆయుధాలతో మరణం ఉండకూడదు, మరి సూర్యోదయం కానీ సూర్యాస్తమయం కానీ అయి ఉండకూడదు, అట్లాగే ఇంట్లో కానీ బయట కానీ అయి ఉండకూడదు, ఈ పంచభూతాల్లో ఎక్కడా కూడా గాలిలో చంపచ్చు, నీటిలో చంపచ్చు, అగ్నిలో చంపచ్చు, ఏ పంచభూతాల్లో ఏ ఒక్కటి కూడా నన్ను సంహరించకూడదు. అంటే అంత వికృతమైనటువంటి కోరికలు కోరినటువంటి ఆ హిరణ్యకశిపుణ్ణి సంహరించడానికి తమోగ్రంగా అంటే తమోగుణంతో ఆ యొక్క పరమాత్మ ఉగ్రరూపంతో వచ్చాడు. చాలామందికి అభిప్రాయం ఏంటంటే ఆ హిరణ్యకశిపుడు పేగులు తెంచుకుని ఆ మెడలో వేసుకుని ఆ అంతా కూడా సంచరించాడు అని చెప్పని ఉగ్రదేవతగా పూజ చేస్తూ ఉంటారు నరసింహుణ్ణి. కానీ ఆ ఉగ్రం ఎందుకంటేట తన యొక్క భక్తుడైనటువంటి ప్రహ్లాదుణ్ణి కాపాడుకోవటం కోసం, తన యొక్క కుమారుడైనటువంటి ఆ ప్రహ్లాదుణ్ణి రక్షించటం కోసం భక్త రక్షణ తత్పరతటండి. విపక్ష క్షయమూర్తయే అంటాడు. అంటే వాడి పట్ల విపక్షాన్ని కలిగించేటువంటి కూడా క్షేమాన్ని, చక్కటి దయని, కరుణని కలిగించేటువంటి వాడే ఆ నరసింహుడు అని చెప్పని చెప్తూ ఉన్నారు. ఈ నరసింహావతారంలో తమోగుణంతో తాను ఎంత తమోగుణంతో అయితే ఆ స్తంభం నుంచి ఉద్భవించాడో అంతే శుద్ధ సత్వగుణంతో తన్ని ఆశ్రయించినటువంటి భక్తులందరికీ కూడా సర్వకాల సర్వావస్థల యందు కూడా తన యొక్క రక్షణను ఏర్పాటు చేస్తాడు. ఇక్కడ ప్రధానంగా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన గొప్ప విషయం, ఒక నరసింహుడే కాదు, ఏ దేవత దగ్గరికి వెళ్ళినా సరే త్రికరణ శుద్ధిగా మనసా వాచ కర్మణ ఆ దైవాన్ని ఎప్పుడైతే మనం ప్రార్థిస్తున్నామో, ఆ దైవాన్ని ఎప్పుడైతే సర్వస్వ శరణాగతి, నీవు తప్ప నాకు వేరే శరణాగతి లేదయ్యా అని చెప్పిన ఎప్పుడైతే మనం శిరస్సు వంచి ఆ పరమాత్మని శరణాగతి, సర్వస్వ శరణాగతి కోరుతున్నామో అప్పుడే మనకి ఆ పరమాత్మ యొక్క తత్వం తెలుస్తుంది. ముందర ఏ దేవీ దేవతను మనం పూజ చేయాలన్నా కూడా ఆ దేవత యొక్క తత్వాన్ని తెలుసుకోవాలి, ఆ దేవత యొక్క మంత్రం యొక్క మంత్రార్థాన్ని తెలుసుకోవాలి. మంత్రార్థమే కాదండి, మంత్రం యొక్క అర్థము, ప్రతిపదార్థము, తాత్పర్యము, బాహ్యార్థము, అంతరార్థము, ఇటువంటి ఎన్నో ఉన్నాయి. అటువంటి అర్థాన్ని తెలుసుకున్నప్పుడు ఓం నారసింహాయ నమః అని మనం ఒక్క నామం చదివి ఒక పుష్పాన్ని ఒక అక్షతను ఆ స్వామి దగ్గర మనస్ఫూర్తిగా మనం సమర్పిస్తే నువ్వు వేసేటువంటి ఆ పుష్పం ఏదైతే ఉందో అది ఆ స్వామి పాదాల దగ్గరే పడుతోంది అనేటువంటి భావన కలుగుతుంది ఆ మనస్సుకి. అటువంటి పరిపక్వత కలిగినటువంటి మనస్సు కలిగినటువంటి వాడు ప్రహ్లాదుడు. అటువంటి పరిపక్వత కలిగినటువంటి మనస్సు మనకి లేదు కాబట్టి పరమాత్మ ఈ గుళ్ళో ఉన్నాడా, ఆ గుళ్ళో ఉన్నాడా, ఆ గుట్ట మీద ఉన్నాడా అని చెప్పి మనం ప్రతి ఒక్క దేవాలయానికి వెళ్తున్నాం, వెతుకుతున్నాం. పరమాత్మ ఎక్కడున్నాడండి? నీ మనస్సులోనే ఉన్నాడు. ప్రతి మేఘంలో ఉన్నాడు, గాలిలో ఉన్నాడు, చెట్టులో ఉన్నాడు, పుట్టలో ఉన్నాడు, నీటిలో ఉన్నాడు, నిప్పులో ఉన్నాడు. కాబట్టి ఆ పరమాత్మ ఎక్కడున్నాడు అనేటువంటి సత్యాన్వేషణే ప్రతి ఒక్క జీవుడు, ప్రతి ఒక్క మానవుడు కూడా చేయవలసినటువంటి విశేషమైనటువంటి గుణాన్ని అవలంబించుకోవాలి. మనలో ఉండేటువంటి పరమాత్మని మనం చూడగలగాలి. అదే ఆ తమో గుణంలో ఆ యొక్క నరసింహుడు మనందరికీ కూడా ప్రతిపాదించినటువంటి అవతార విశేషం. కాబట్టి ఆ నరసింహ అవతారాన్ని గురించి, ప్రహ్లాదుని రక్షించినటువంటి విధానాన్ని గురించి, ఆ ప్రతి ఒక్క మంత్రానికి ఉండేటువంటి అర్థము, పరమార్థము, తాత్పర్యము, వీటన్నిటి గురించి రాబోయే రోజుల్లో మనమందరం కూడా చర్చించుకుందాం. ఈ యొక్క హైందవ సాంప్రదాయాన్ని, హైందవ మతాన్ని కాపాడుకోవటం కోసమై శ్రీ యోగభారతి నృసింహపీఠం అనేటువంటి విశేషమైనటువంటి యొక్క సంస్థతో మీ ముందరికి రాబోయే కాలంలో ఇంకా చాలా ఈ ప్రసార మాధ్యమాల ద్వారా మీ అందరి దగ్గరికి వచ్చి ఈ మీ మనస్సుల్లో ఉండేటువంటి ధార్మికమైనటువంటి ధర్మ సందేహాలన్నింటినీ కూడా నా శక్తి వంచనతో, నా శక్తి కలిగినంత వరకు కూడా నేను ఆ యొక్క ధర్మ సందేహాలను నేను తీరుస్తాను. ఆ పరమాత్మ యొక్క, ఆ నరసింహుడి యొక్క అనుగ్రహం మీ అందరికీ ఉండాలి. ఆ స్వామి యొక్క అనుగ్రహంతో మీరందరూ కూడా సకల శుభాల్ని కూడా, సకల ఐశ్వర్యాల్ని కూడా కలిగి ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఆ నరసింహ అనుగ్రహం అందరికీ కలగాలి. ఆ స్వామి యొక్క అనుగ్రహంతో మీరందరూ కూడా ఉత్తేజితం అవ్వాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమో నారసింహాయ నమః.